నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు నోటికి ఎంతో రుచిగా ఉండే గోంగూర పచ్చడి చేసి చూపిస్తున్నానండి. గోంగూర రోటి పచ్చడి అనుకోండి, కాకపోతే రోటి పచ్చడిలాగా మిక్సీలో పడతాను నేను. దానికి కావాల్సిన చూసండి, గోంగూర ఒక 3 కట్టలు తీసుకొని శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నా అండి. ఒక 20 ఎండుమిర్చి, ఒక వెల్లుల్లిపాయ, ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల నువ్వులు, కొన్ని మెంతులు, కొంచెం కరివేపాకు. మంచి నూనె నేను వేయించుకునేటప్పుడు వేసి చూపిస్తా అండి. ముందుగా ఇవన్నీ వేయించుకుందాం వచ్చండి ఎండుమిర్చి అవి. స్టవ్ మీద కడాయి పెట్టేసా అండి. స్టవ్ వెలిగించుకున్న కళాయి వేడయ్యేలాగా ఎండుమిర్చి ఇలా సగానికి తుంపి పెట్టుకుందాం. ఇలా సగానికి తుంపేసుకోవాలి ఎండుమిర్చి. గోంగూర పచ్చడి అసలు నచ్చని వాళ్ళు ఉండరు కదండి, చాలా ఇష్టంగా తినేస్తారు. నోటికి కూడా ఎంతో రుచిగా ఉంటుందండి. ఉట్టి పచ్చడితోనే తినేసేయాలనిపించేలా ఉంటుంది. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఈజీగా చేసుకునేలా చూపిస్తున్నా నేను. ఇప్పుడు రూమ్స్లో ఉండే పిల్లలు అమ్మ చేసే పచ్చళ్ళు కూరలు తినాలనుకుంటారు కదా, వాళ్ళు చేసుకోలేరు. కాబట్టి వాళ్ళు కూడా ఈజీ వేలో ఎలా చేసుకోవాలా అని నేను ఇప్పుడు చెప్తున్నా అనమాట. వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. మిరపకాయలు వేసేద్దాం. బాండి వేడైనట్టుంది, కళాయి వేడైపోయిందండి. మిరపకాయలు వేయించుకోవడానికి ఆయిల్ వేసేసా. ముందుగా ధనియాలు వేసేస్తా అండి, తర్వాత మెంతులు. బాగా వేడెక్కిపోయిందండి బాండి. ఇప్పుడు కరివేపాకు. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, తింటే కూడా మంచిదే కదా. వీటన్నిటిని చక్కగా కలిపేసుకోండి. ఈ ధనియాలు మెంతులు వేగిపోయినాయండి. ఎండుమిర్చి వేసేసా. ఆ ఎండుమిర్చి, ఆ కరివేపాకు, ధనియాలు వేగుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది కదండి. ఇలా కొంచెం ఎర్రగానే వేగాలండి మిరపకాయలు. అన్నీ ఇంట్లో ఉండే వస్తువులేనండి, దేనికోసం మనం పరిగెత్తాల్సిన అవసరం లేదు. చక్కగా చేసేసుకొని తినేసేయచ్చు. నేను జీలకర్ర దీంట్లో వేయనండి, పచ్చి జీలకర్రే వేసుకుంటా కాబట్టి జీలకర్ర వేయట్లేదు ఇందులో.
ఇది ఇలా కలుపుతూనే వేయించుకోండి, ఎందుకంటే ఎండుమిరపకాయలు మాడిపోతాయి. ఎండుమిరపకాయలు మాడినాయి అంటే మళ్ళీ పచ్చడి టేస్ట్ అంతా మారిపోతుంది. కాబట్టి కొంచెం దగ్గరే ఉండి ఇలా కలుపుకుంటూ వేయించుకోండి. ఎండుమిర్చి వేగినాయండి. ఒక 2 స్పూన్ల నువ్వులు తీసుకున్నాం కదా, అవి వేసేసా. ఇంకా నువ్వులు వేస్తే వెంటనే ఏగిపోతాయండి నువ్వులు. ఈ కళాయి వేడికే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. స్టవ్ ఆఫ్ చేశానండి. నేను ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకుంటా. వేయించుకున్న ఎండుమిర్చి అంతా మిక్సీ జార్లో వేసుకున్నానండి. నువ్వులు కూడా చక్కగా ఏగిపోయినాయి. చాలా ఆరోగ్యకరంగా చేసుకుంటున్నామండి గోంగూర పచ్చడి ఇవాళ. నువ్వుల ఫ్లేవర్ గోంగూర పచ్చడికి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు గోంగూరను వేయించుకుంటా. ఇందాక స్టవ్ ఆఫ్ చేసా కదా నేను, మళ్ళీ ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుంటా. నేను ఎండుమిర్చి వేయించిన కళాయి మళ్ళీ పెట్టేసుకున్నా అండి. దాంట్లోనే గోంగూర కూడా ఉడకబెట్టేసుకుంటా. ఇంకొంచెం నూనె వేసుకుంటా అండి గోంగూర ఉడకబెట్టుకోవడం కోసం. కొంచెమే వేస్తున్నానండి, ఎందుకంటే మళ్ళీ నేను ఈ పచ్చడి పోపేద్దాం అనుకుంటున్నా, అందుకే మంచి నూనె కొంచెమే వేసా గోంగూర ఉడకడం కోసం. ఇప్పుడు గోంగూర వేసేస్తున్నా. నేను ఎర్ర గోంగూర తీసుకున్నానండి. ఇది కొంచెం పుల్లగానే ఉంటుంది, పచ్చడి కూడా బాగుంటుందండి. నిలవ పచ్చళ్ళకైతే తెల్ల గోంగూర బాగుంటుంది, ఇలా రోటి పచ్చళ్ళకైతే ఎర్ర గోంగూర బాగుంటుంది. దీన్ని కొంచెం కలిపేసి స్టవ్ సిమ్లో పెట్టుకుంటా అండి, హైలో పెట్టొద్దు. సిమ్లో పెట్టి చక్కగా ఉడకబెట్టుకుందాం. దీంట్లో ఇంకా నీళ్ళు వేసే అవసరమే ఉండదండి. కూర లేతగానే ఉంది, అందులో ఉన్న నీటితోని చక్కగా ఉడికిపోద్ది అన్నమాట. దీన్ని కాసేపు మూత పెట్టేసుకుంటా. గోంగూర ఉడికేలోగా ఎండుమిర్చి మిక్సీ పట్టేసుకొని వస్తా అండి. వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకోవద్దండి, ఇట్లా ఒలుసుకోండి చాలు. పొట్టు తీయకుండానే వేయాలి గోంగూర పచ్చడిలో, బాగుంటుంది. ఇట్లా మనం పాయ నుంచి ఇట్లా ఒలిచేస్తే చాలు. ఒక పాయ మొత్తం వేసేస్తున్నా అండి వెల్లుల్లిపాయ. చాలా బాగుంటుంది గోంగూర పచ్చడిలో వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకుంటే. నచ్చిన వాళ్ళు మొత్తం ఒక పాయ వేసుకోండి, లేదు ఆ ఫ్లేవర్ ఎక్కువ ఇష్టపడని వాళ్ళు ఒక 4-5 రెబ్బలు వేసుకోండి, వెల్లుల్లి రెబ్బలు చాలు.
ఎండుమిర్చి చల్లారినాయండి. నేను దీంట్లో రుచికి తగ్గట్టు గళ్ళుప్పు వేసుకుంటున్నా. గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కదా, ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుంది. నేను స్పూన్తో 1.5 అంత వేసా, మీరు టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోండి. ఇది చల్లారిపోయింది, మిక్సీ పట్టేసుకొని తీసుకొస్తా. గోంగూర ఎంతవరకు ఉడికిందో చూద్దాం. చక్కగా మగ్గిందండి ఇది. ఇంకొక నిమిషం మూత పెట్టేసి ఉంచేస్తా. గోంగూర రెడీ అయిపోయినట్టే. ఎండుమిర్చి మిక్సీ పట్టేసుకొని వచ్చా అండి. చూసారా, రోట్లో నూరితే మనం ఎంత బరకగా ఉంటుందో అలాగే పట్టా, బాగా మెత్తగా ఏం పట్టుకోలేదు. ఇప్పుడు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసేస్తున్నా. జీలకర్ర ఒక స్పూన్ తీసుకున్నాం కదా, అది కూడా వేసేసా. ఒక్కసారి మళ్ళీ ఒక తిప్పు తిప్పేస్తా దీన్ని. వెల్లుల్లిపాయ జీలకర్ర వేసి ఒక తిప్పు తిప్పేసుకొని వచ్చా అండి. ఇప్పుడు కొంచెం గోంగూర చల్లారాలి, చూద్దాం ఉడికిందో లేదో. గోంగూర మగ్గిపోయిందండి. ఇది స్టవ్ ఆపేసి నేను ఒక ప్లేట్లో తీసి పెట్టుకుంటా అండి, తొందరగా చల్లారుతుంది. ఈ కడాయి మందంగా ఉంటుంది కదా, మనకు తొందరగా చల్లారదు. ఇది అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుంటా. దీన్ని కొద్దిసేపు చల్లారబెట్టుకుంటా. గోంగూర చల్లారిపోయిందండి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, అందులో ముందు కొంచెం వేస్తున్నా, కొంచెం వేసి ఒక తిప్పు తిప్పుతా. మిక్సీ పట్టుకొచ్చేస్తా. చూసారా, ఇప్పుడు ఇది కూడా వేసేసి ఒకే ఒక తిప్పు తిప్పుతా చాలు. మరి మెత్తగా వద్దండి, మనకు కొంచెం రోటి పచ్చడిలా ఉండాలనుకున్నాం కదా. ఒకే ఒక తిప్పు తిప్పేస్తా. ఒకే ఒక తిప్పు తిప్పేశానండి చాలు. మరి మెత్తగా ఉంటే బాగుండదు, ఈ మాదిరిగా ఉండాలి. ఇప్పుడు దీనికి తాలింపు వేసేసుకుంటా. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసా అండి, స్టవ్ వెలిగించేసా. పెనం కొంచెం వేడవనిస్తా. పెనం వేడైందండి, నూనె వేసుకుంటున్నా. ఈ పచ్చడి మీకు వారం రోజులైనా నిల్వ ఉంటుందండి, పాడవదు. ఎందుకంటే మనం ఎక్కడ వాటర్ తగలలేదు. చక్కగా మిరపకాయలు వేపేసాం, గోంగూర నూనెతో ఉడకబెట్టేసాం. పెనం వేడైపోయిందండి, ఆవాలు వేసుకుంటున్నా. ఆవాలు కొంచెం చిట్లాలి. ఆవాలు చిట్లితేనే దాంట్లో ఉన్న ఫ్లేవర్ బయటకు వస్తుందండి. ఆవాలు కొంచెం చిట్లాలి. జీలకర్ర వేసుకున్న.
ముందుగా ఒక 3 ఎండుమిర్చి తుంపి పెట్టుకున్నా, అవి వేసేసుకున్నా. కొంచెం కరివేపాకు. ఇంకా నేను దీంట్లో మెంతి పౌడర్ ఏమి వేయట్లేదండి, మెంతులు వేసా కాబట్టి. స్టవ్ ఆఫ్ చేసుకుంటా. పోపు వేగిపోయింది. వెల్లుల్లి కూడా వేయలేదు, ఎందుకంటే నేను వెల్లుల్లి ఎక్కువ పచ్చి వెల్లుల్లిపాయే వేసేసా. కొంచెం ఇంగువ చాలు. ఇప్పుడు మనం నూరు పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, దాన్ని పోపులో వేసేసుకుంటా. పచ్చడిని పోపులో వేసేస్తున్నా అండి. వాసనే అదిరిపోతుందండి. ఈ నూనెంతా ఈ పచ్చడిలో కలిసిపోవాలన్నమాట. పచ్చడి చేస్తుంటే నోరు ఊరిపోతుందండి. గోంగూర పచ్చడి అంతా తాలింపులో మిక్స్ అయిపోయింది. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుంటా. నోటికి ఎంతో రుచిగా ఉండే గోంగూర రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. రోటి పచ్చడిలా ఉంటుందని రోటి పచ్చడి అంటున్నానండి. నేను మిక్సీలోనే పట్టా, మీరు చూసారు కదా. కాకపోతే మనం బాగా మెత్తగా పట్టేసుకోలేదన్నమాట. రోట్లో నూరితే ఎలా ఉంటుందో ఆకులు ఆకులుగా కొంచెం అలాగే మిక్సీ పట్టా నేను. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి, అన్నీ ఇంట్లో దొరికాయే. రూమ్లో వంట చేసుకునే బ్యాచిలర్స్ కూడా ఈజీగా రెడీ చేసుకోవచ్చు గోంగూర పచ్చడి. హ్యాపీగా చేసేయండి, హాయిగా టేస్ట్ చేయండి. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ చట్నీ నచ్చినట్టయితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మరో 10 మందికి వీడియో రీచ్ అవుతుందండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఉంటా అండి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసేసుకొని చిన్న నెయ్యి బుట్టేసుకొని తినేస్తే బాగా హాయే వేరండి. బాయ్ అండి.